Hi friends, welcome to my channel. నేను మీ శ్వేత. ఫ్రెండ్స్, దీన్ని ఉపయోగించే విధానం గురించి క్లియర్గా ఈ వీడియోలో మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. దీన్ని ఇంచెస్ అంటారు. పేపర్ స్కేల్లో సెంటీమీటర్స్ అండ్ ఇంచెస్ అంటారు. ఇంచెస్ ఎప్పుడు పెద్ద సైజులో ఉంటుంది, గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఉంటుంది. దీంట్లో త్రీ పార్ట్స్ ఉంటాయి. ఒకటి వన్ is to four, ఇక్కడ కనిపిస్తుంది కదా, వన్ is to four అనమాట. One is to five, one is to six కూడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కువ యూజ్ చేసేది వన్ is to four అనమాట. ఇక్కడ చూడండి, పైన కనిపించేది కొంచెం దూరం దూరంగా కనిపిస్తుంది, దాన్ని వన్ is to four అంటాము మనం. ఇంకొక side one is to five ఉంటుంది, అది కొంచెం దగ్గరగా ఉంటుంది. వన్ is to six ఇంకా దగ్గర దగ్గరగా ఉంటుంది. అంటే పెద్ద డయాగ్రామ్ వచ్చినప్పుడు one is to six use చేసి మనం చిన్నగా వేసుకుంటాము. ఏ డయాగ్రామ్ వేసినా సరే ఫస్ట్ మనం వన్ is to six అని మెన్షన్ చేయాలి. ఏ స్కేల్ యూజ్ చేస్తే ఆ స్కేల్ మెన్షన్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ వన్ is to five కదా, ఇది వన్ is to ఫోర్కి వన్ is to ఫైవ్కి తేడా చూడండి. వన్ is to four ఉంది కదా, కొంచెం దూరం కనిపిస్తుంది. వన్ is to five ఇంకా కొంచెం దగ్గర కనిపిస్తుంది. అలానే వన్ is to six కూడా ఇంకా దగ్గరగా ఉంటుంది. ఫ్రెండ్స్, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే డయాగ్రామ్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఇది యూజ్ చేస్తాం మనము. ఏ డయాగ్రామ్కైనా ఇది యూజ్ చేయాల్సిందే. ఫ్రెండ్స్, మనం ఇక్కడ వన్ is to six అన్నాను కదా, అది కూడా చూపిస్తాను చూడండి. చాలా దగ్గరగా ఉంది ఇది వన్ is to six. Friends, మనం వన్ is to సిక్స్ను ఎప్పుడు యూజ్ చేయాలి అంటే డ్రెస్ కానీ, Punjabi dress, bottom, skirt, ghagra ఇవి పెద్ద పెద్దవి అనమాట. అంటే ఫిఫ్టీ సిక్స్టీ అలా ఉంటాయి కాబట్టి దానికి మనం వన్ is to use use చేస్తాం. వన్ is to సిక్స్తోని మనం ఎలా అయితే డయా డయాగ్రామ్ వేసుకుంటామో సేమ్ టేప్తో కూడా అదే మెజర్మెంట్ మనం తీసుకోవచ్చు అనమాట. అందుకే వన్ is to six పెద్ద డయాగ్రామ్కి వన్ is to six. ఇప్పుడు మనం ఇంచెస్కి వెళ్దాం. ఆ సెంటీమీటర్స్ అనమాట. ఈ ఎల్లో షేడ్ ఉంది, లోపల గ్రీన్ ఉండేది సెంటీమీటర్స్. సెంటీమీటర్స్ మీన్ మరీ చిన్నగా ఉంటుంది. మనం ఎప్పుడైనా కటింగ్లో ఎప్పుడు ఇంచెస్ యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ అది చూడండి. కాకపోతే ఇది కూడా మీకు తెలియాలని మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకు అంటే మనం ఎక్కువ ఇంచెస్ వాడతాము, మనం వాడేది మొత్తం ఇంచెస్ అనమాట. ఓన్లీ క్లాత్ మనం మెజర్మెంట్ కోసం సెంటీమీటర్స్ వాడతాం. ఇది లైనింగ్ క్లాత్ ఎన్ని సెంటీమీటర్లు తీసుకోవాలని మాత్రమే సెంటీమీటర్. కానీ ఎక్కడ కటింగ్లో మనం సెంటీమీటర్ వాడము. కానీ తెలిసి ఉండాలి అని మాత్రమే మీకు ఇది చెప్తున్నాను. ఎందుకంటే ఒక సిస్టర్ కమెంట్ చేసింది, పేపర్ స్కేల్ ఎలా యూజ్ చేయాలి, రికార్డ్లో డయాగ్రామ్ ఎలా వేయాలి, దేంతో వేస్తే పర్ఫెక్ట్గా వస్తుందా అనే విషయం గురించి నేను ఈ వీడియో తీస్తున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా, క్లియర్గా ఉంది, యూస్ఫుల్ అవుతుంది బిగినర్స్కి బిగినర్స్కి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఇంచెస్లో ఇది సెంటీమీటర్ కదా ఎల్లోది, దీంట్లో కూడా one is to four, one is to five ఉంటుంది. ఇప్పుడు నేను పేపర్ స్కేల్ని యూజ్ చేసి డయాగ్రామ్ ఎలా వేయాలి అనేది మాత్రం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ నేను టెన్ ఇంచెస్ తీసుకొని చుట్టూ ఒక స్క్వేర్ బాక్స్ వేసుకున్నాను. Ten ten inches square box వేసుకున్నాను. ఫస్ట్ నేను పెట్టింది షోల్డర్ అనమాట.
Five inches. నేను పేపర్ స్కేల్ కూడా అక్కడ మెన్షన్ చేశాను వన్ is to four అని. ఇప్పుడు నేను చెస్ట్ పాయింట్ తీసుకుంటున్నా. జస్ట్ ఎంత ఉంది? సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్. ఇప్పుడు నేను వెస్ట్ పాయింట్ తీసుకుంటున్నాను. కింద కదా వెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి ఎంత ఉంది? Six and half. ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్ నుంచి చంక డౌన్ గీస్తున్నాను. తర్వాత చెస్ట్ దగ్గర ఓన్లీ ఆర్మ్ ఆర్మ్ రౌండ్ ఎక్కడైతే టచ్ అయిందంటే చంకది అక్కడ నుంచి మాత్రమే లైన్. మీకు ఇది క్లియర్గా ఇంకా మాకు అర్థం కాలేదు సిస్టర్ అని కూడా మీరు కమెంట్ చేస్తే నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇది జస్ట్ రఫ్గా చూపిస్తున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే జస్ట్ డయాగ్రామ్ గురించే కాబట్టి నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఎక్స్ట్రా లైన్ గీసుకున్నాను కదా, అది టూ టూ ఇంచెస్ అనమాట మనకి ఖర్చు కోసం. కుట్లు వేసుకుంటాం కదా ఎక్స్ట్రా కుట్ల కోసం అనమాట. ఇప్పుడు నేను నెక్ విడత తీసుకుంటున్నాను. నెక్ విడత ఎంత ఉంది మనకి? టూ ఉంది. నెక్ డీప్ ఎంత ఉంది? త్రీ అనమాట. నెక్ విడత నుంచి డీప్ కిందికి త్రీ తీసుకొని మనం బాక్స్ గీసుకోవాలి. ప్రతిదీ డయాగ్రామ్ వేసేటప్పుడు మనం బాక్స్లే గీసుకోవాలి. తర్వాత దాన్ని షేప్స్ గీసుకోవాలి. ఇప్పుడు నేను నెక్ గీసాను చూడండి, ఇది త్రీ ఇంచెస్ ఉంటుంది డౌన్. విడ్త్ వచ్చేసేమో మనకి టూ ఇంచెస్. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి రౌండ్గా రావాలి కాబట్టి నేను చేతి రౌండ్తో ఎట్లయితే వస్తుందో అలా గీసాను. దానికి కూడా ఒక మెజర్మెంట్ ఉంటుంది. అది బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ మెన్షన్ చేస్తాము. షార్ట్ పెట్టుకోటికి అవసరం లేదండి. ఇప్పుడు నేను మెన్షన్ చేస్తున్నాను చూడు, వన్ అండ్ హాఫ్ ఏమో ఖర్చుకి, వెస్ట్ ఏమో సిక్స్ అండ్ హాఫ్, చెస్ట్ ఏమో సెవెన్ అండ్ హాఫ్, మొత్తం ఆర్మ్ రౌండ్ వచ్చేసేమో ఫోర్ అండ్ హాఫ్ డౌన్ అనమాట. ఇది షోల్డర్ మనకి ఫోర్ అండ్ హాఫ్, నెక్ విడతేమో టూ, షోల్డర్ వచ్చేసేమో two and half, four and హాఫే తీసుకున్నాను. మొత్తం టోటల్ లెంత్ ఎంత? నైన్. నెక్ డీప్ వచ్చేసి త్రీ. ఇలా డయాగ్రామ్ వేసుకోవాలి. ఇలా నేను చూడండి ఇక్కడ పేపర్ స్కేల్ ఫైవ్తో గీసాను, పేపర్ స్కేల్ సిక్స్తో గీసాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, ఇది వన్ is to five, ఇది వన్ is to six. మూడు డయాగ్రామ్స్ వేసాను. ఇంకా క్లియర్గా కావాలి అని అంటే నేను చెప్తాను. ఎందుకంటే చాలామందికి ఈ విషయం తెలుసు అనే ఉద్దేశంతోనే నేను ఏమంటారు తక్కువ టైంలో ఈ వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Thank you friends.